Welcome to Wow Online T V. Premam success credit ఎవరికి దక్కుతుంది? అక్కినేని నాగ చైతన్య హీరోగా శృతి హాసన్, మడోన్నా సెబాస్టియన్, అనుపమ పరమేశ్వరన్లు హీరోయిన్లుగా నటించిన చిత్రం Premam. ఈ చిత్రంలో అక్కినేని నాగార్జున, విక్టరీ వెంకటేష్ అతిథి పాత్రల్లో కనిపించి మెరిపించారు కూడా. ఏ మాటకి ఆ మాట చెప్పుకుంటే ఇంతవరకు హీరో నాగ చైతన్య నటించిన చిత్రాలన్నీ తీసుకురానటువంటి మంచి పేరుని ఈ చిత్రం ద్వారా దక్కించుకున్నాడు నాగ చైతన్య. మలయాళంలో సక్సెస్ సాధించిన ఈ చిత్రాన్ని తెలుగు నేటివిటికి తగ్గట్టుగా కొన్ని కొన్ని మార్పులు చేసి అందించాడు దర్శకుడు చందు మొండేటి. ఆల్ఫోన్స్ దర్శకత్వంలో మలయాళంలో తెరకెక్కిన Premam చిత్రం అక్కడ ఒక దృశ్య కావ్యంలా పేరు సంపాదించుకుంటే, తెలుగులోకి వచ్చేసరికి చందు మొండేటి ఇక్కడి నేటివిటికి తగ్గట్టుగా ప్రేమంని తీర్చిదిద్దడానికి కొన్ని మార్పులు చేశాడు. కొంత కామెడీ కూడా జోడించాడు. కాస్త నిదానమైన నిరేషంతో సాగిపోయే చిత్రానికి ఊపు తీసుకురావడానికి చందు మొండేటి బాగానే ప్రయత్నం చేశాడు. ఇక ఈ చిత్రం నాగ చైతన్య కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్ చిత్రంగా నిలిచింది. అంతేకాదు, హీరో నాగ చైతన్య మొదటిసారి చాలా మంచి నటనని కనబరిచాడన్న ప్రశంసలు దక్కించుకుంటున్నాడు. ఇప్పటి వరకు తన అబ్బాయి నాగ చైతన్యకు సరైన హిట్ దక్కలేదని బాధపడుతున్న అక్కినేని నాగార్జునకి ఈ చిత్రంతో అతిపెద్ద రిలీఫ్ లభించింది. సినిమా హిట్ అవ్వడం ఒక కారణమైతే, నాగ చైతన్య నటనని ప్రతి ఒక్కరూ ప్రశంసించడం కూడా నాగార్జునకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. మరి ఈ చిత్రం ఇంతలా సక్సెస్ కావడానికి కారణం ఎవరు? ఈ క్రెడిట్ ఎవరికి దక్కుతుంది అన్న ప్రశ్న సహజంగానే తెలుగు సినిమా ఇండస్ట్రీలో వినిపిస్తోంది. అయితే మలయాళం రీమేక్ అయినప్పటికీ తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా చిత్రాన్ని మరల్చిన విధానంతో దర్శకుడు చందు మొండేటి ఈ చిత్ర సక్సెస్ కి ప్రధాన కారణం కాగా, తన నటనతో అబ్బురపరిచిన హీరో నాగ చైతన్య కూడా అంతే ప్రధానంగా చెప్పుకోవాలి. అందుకే ఈ చిత్ర సక్సెస్ క్రెడిట్ ఇద్దరికీ దక్కుతుందని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. ఈ వార్త మీకు నచ్చితే లైక్ చేయండి, మరి నచ్చితే షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి ఆసక్తికర వార్తల కోసం వావ్ ఆన్లైన్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి.